టాలీవుడ్ కింగ్ నాగార్జున నాసామి రంగా తర్వాత కుబేరా, కూలీ అంటూ కీలక పాత్రలు పోషిస్తున్న సినిమాలు అనౌన్స్ చేశాడు. కానీ సోలో హీరోగా నటించే సినిమాను మాత్రం ప్రకటించలేదు. ఆ మధ్య కోలీవుడ్ డైరెక్టర్ నవీన్తో సినిమా చేయనున్నట్టుగా వార్తలు వచ్చాయి. అంతా సెట్ అయింది, త్వరలో నా కొత్త సినిమా కబురు ఉంటుందని ప్రచారం జరిగింది. కానీ ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఇంతకీ నాగ్ నవీన్ కాంబో మూవీ వెనుక ఏం జరుగుతుంది?
కింగ్ నాగార్జున హీరోగా కోలీవుడ్ డైరెక్టర్ నవీన్తో ఓ సినిమా చేస్తున్నారనే వార్తలు టాలీవుడ్లోనే కాదు కోలీవుడ్లో కూడా గట్టిగా వినిపించాయి. ఈ కాంబో మూవీని జ్ఞానవేల్ రాజా నిర్మించాలి అనుకున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదని తాజాగా అందుతోన్న సమాచారం. కారణం ఏంటంటే స్క్రిప్ట్ విషయంలో నాగ్ సంతృప్తిగా లేరని, నాగార్జున చెప్పిన మార్పుల విషయంలో నవీన్ తడబడుతున్నట్లు కోలీవుడ్ మీడియాలో కథనాలొస్తున్నాయి. ఇది భారీ యాక్షన్ ఎంటర్టైనర్. ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్లో చేయాలి అనుకుంటున్నారు నాగ్. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ ఇందులో నాగ్తో కలిసి నటిస్తారని టాక్ వినిపిస్తోంది. నవీన్ ఇంకా ఈ కథపై కసరత్తు చేస్తూనే ఉన్నారట. ఈ కథ ఎప్పుడు సంతృప్తికరంగా వస్తుందో అప్పుడే అనౌన్స్ చేయాలని నాగ్ వెయిట్ చేస్తున్నారట. అందుకనే కొత్త సినిమాను ఇంతవరకు ప్రకటించలేదని సమాచారం. అయితే ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతూ ఉండడంతో కొత్త సినిమాను వేరే డైరెక్టర్తో చేయాలా లేక ఈ కథ అనుకున్న విధంగా వచ్చే వరకు వెయిట్ చేయాలా అని నాగ్ ఆలోచనలో పడ్డారట. ప్రస్తుతం నాగార్జున కూలీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. త్వరలోనే కూలీ షూటింగ్ పూర్తి కానుంది. ఈ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్టుపై నిర్ణయం తీసుకుంటారట. మరి నవీన్తో ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తారో లేక వేరే ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తారో చూడాలి.